Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే రాజ్తో కలిసి ఫంక్షన్కి వెళ్ళాలని నిర్ణయించుకుంటుంది. ఇక తన మనసులో ఉన్న బాధ మొత్తాన్ని కూడా తను ఎంతగానో ఇష్టపడే కృష్ణయ్యకు చెప్పుకుని ఎలా అయినా సరే ఈరోజు ఆ వెన్నెలకి ఆయనకి ఉన్న సంబంధం ఏమిటో, ఆ బిడ్డేంటో మొత్తం మొత్తం తెలుసుకోవాలి అని చెప్పి కావ్య గట్టి నిర్ణయం తీసుకుంటుంది. ఇక కావ్య బయటికి వచ్చేసరికి పెద్దావిడ కావ్యని చూస్తూ, అమ్మ కావ్య, అంతా నీకు మంచి జరుగుతుంది, ఖచ్చితంగా రాజ్ ఏ తప్పు చెయ్యలేదన్న నిజం నువ్వు తెలుసుకుని ఇంటికి వస్తావు అని చెప్పడంతో, అమ్మమ్మ నేను కూడా అదే కోరుకుంటున్నాను, ఆయన ఏ తప్పు చేయలేదని ఇంతవరకు కూడా నమ్మాను, నమ్ముతున్నాను కూడా, కానీ అక్కడికి వెళ్ళాక ఏం జరుగుతుందో నాకు కూడా తెలీదు అని చెప్పి కావ్య అనుకుని ఇక బయలుదేరుతుంది. ఇంతలో రాజ్ కూడా చక్కగా సూటు బూటు వేసుకుని చాలా అందంగానే రెడీ అవుతాడు. రాజ్ని చూసిన కావ్య అక్కడికి వెన్నెల వస్తుందన్న సంగతి తెలిస్తే ఈయన పూర్తిగా రావడం మానేస్తాడేమో, ఎంత ఎంత స్టైల్గా రెడీ అయ్యాడు అసలు ఈయన అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటూ ఇక బాబుని చూస్తుంది. బాబు కూడా చాలా అందంగా రెడీ అయ్యాడు. ఇక బాబుని చూసిన కావ్య, ఒరే నాన్న, నువ్వు నా కొడుకువి కాకపోయినా అందరికీ నువ్వు నా బిడ్డగా మీ నాన్న నన్ను పరిచయం చేస్తున్నాడు. నిన్ను కన్న తల్లి ఎక్కడుందో నేను నీకు తల్లినయ్యాను అని చెప్పి కావ్య ఆ బాబుని ఎత్తుకుని ఇక బయటకైతే వస్తుంది. బాబుని తీసుకుని రాజ్ కావ్య ఇద్దరూ కలిసి ఇక ఫంక్షన్కి బయలుదేరడం చూసిన రుద్రాణి అయితే అపర్ణ దగ్గరికి వెళ్ళి, వదిన ఏంటి నీ కొడుకు కోడలు బిడ్డ కాని బిడ్డని తీసుకుని ఎక్కడికో బయలుదేరారు, ఇప్పటికే ఇంట్లో పరువు రోడ్డున పడింది అని తెగ బాధపడుతున్నావు, మరి నీ కొడుకు ఆ పరువుని ఇంకాస్త బజారు పాలు చేద్దామని కోడల్ని వెంట పెట్టుకుని మరీ వెళ్తున్నాడు అని చెప్పి రుద్రాణి అయితే అపర్ణని రెచ్చగొడుతుంది. ఇక అపర్ణ అయితే ఆగు అని చెప్పి ఈ కావ్యని అడగడంతో కావ్య ఏమైందత్తయ్య, ఏం జరిగింది అని అడగడంతో, ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు, ఇప్పటికే జరుగుతున్న గొడవలు సరిపోవటం లేదా, మళ్ళీ ఈ బాబునేసుకుని ఎక్కడికి బయలుదేరారు, ఇందాక శకుంతల ఎంతలా మాట్లాడిందో విన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ ఏ గొడవని ఇంటి మీదకి తీసుకొద్దామని నీ వల్ల ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోయింది అని చెప్పి కావ్యని చీవాట్లు పెడుతుంటే ఇంతలో ఇంద్రదేవి అక్కడికి వచ్చి, అపర్ణ బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అని అడగడం తప్పని నీకు తెలీదా, మరి వెళ్ళే వాళ్ళని ఇలా అడ్డం పడుతున్నావు అని అంటుంటే, అత్తయ్య వాళ్ళిద్దరూ కలిసి వెళ్తే నేనెందుకు వద్దంటాను, కానీ వాళ్ళతో పాటు ఆ బిడ్డని కూడా వెంట పెట్టుకుని మరి వెళ్తున్నారే, అది అది నాకు నచ్చటం లేదు అని అడగడంతో ఇంతలో ఇందిరాదేవి, అయితే ఆ బిడ్డని నీ దగ్గర విడిచిపెట్టమంటావా, నువ్వు చూసుకుంటావా అని అడగడంతో అపర్ణ, నేనెందుకు చూసుకుంటానత్తయ్య, నేనేమన్నా ఇష్టపడి పెళ్లి చేసి పెళ్లి చేస్తే వాళ్ళిద్దరికీ పుట్టిన సంతానమా? నేను వాణ్ణి లాలించి పాలించి బుజ్జగించడానికి ఎవరికి పుట్టాడో తెలీదు, అసలు ఎందుకు ఇంటికొచ్చాడో తెలీదు, ఆ బిడ్డ తల్లి ఎవరో కూడా తెలీదు, అట్లాంటి బిడ్డని నేను తాకనైనా తాకను అని చెప్పి అపర్ణ మాట్లాడుతుంటే, అయితే వాళ్ళకి అడ్డం లేకు, అంత మంచి జరుగుతుంది అని చెప్పి ఇక ఇంద్రదేవి అయితే కావ్య రాజ్ని అక్కడి నుంచి వెళ్ళమంటుంది. ఇక కావ్య అయితే ఇందిరాదేవి వైపు చూస్తుంటే, వెళ్ళు నేనున్నాను కదా అని చెప్పి ఇక తన కళ్ళతో సైగ చేస్తుంది. అక్కడి నుంచి కావ్యరాజులు వెళ్ళిపోతారు. ఇక అపర్ణ అయితే ఇందిరాదేవితో, ఏంటత్తయ్య మీరు ఆ కావ్యని వెనకేసుకురావడం బట్టించే ఆ కావ్య రాజ్ చేసే ప్రతి విషయంలోనూ సపోర్టింగ్గా నుంచుంది, అందుకే అందుకే వాడు నిజం చెప్పకుండా ఇలా తయారయ్యాడు అని అనడంతో, చూడు చూడు అపర్ణ, కన్న కొడుకు తప్పు చేశాడని నువ్వు నమ్ముతున్నావు, కానీ పెళ్ళయ్యి సంవత్సరమే అయింది, తన భర్త ఏ తప్పు చెయ్యలేదని కావ్య నమ్ముతుంది, అందుకే అందుకే భర్తకి సపోర్టింగ్గా అండగా పక్కన నుంచుంది. నీకు ఖచ్చితంగా రాజ్ ఏ తప్పు చెయ్యలేదని సాక్ష్యాలతో సహా తనే నిరూపిస్తుంది, చూస్తూ ఉండు అని చెప్పి అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇందిరాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోవడంతో రుద్రాణి అయితే, ఏంటి రాజ్ ఏ తప్పు చేయలేదని సాక్ష్యాలతో సహా కావ్య నిరూపిస్తుందా? ఎలా నిరూపిస్తుందో నేను చూస్తాను. వాడే కుండ బద్దలు కొట్టినట్టు నిజాన్ని ఒప్పుకున్నాడు. ఇప్పుడు కొత్తగా సాక్ష్యాలతో కావ్యం ముందుకొస్తుందంటే ఎవరు నమ్ముతున్నారులే అని అనుకుంటూ అక్కడి నుంచి ఇక రుద్రాణి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తే శ్వేత పార్టీలో అందరితో పరిచయం చేసుకుని ఇక అందరితో మాట్లాడుతూ సరదాగా ఉంటుంది. ఇంతలో రాజ్ వాళ్ళ కారు రానే వస్తుంది. అందరూ కూడా ఒక్కసారిగా రాజ్ కారు వైపు చూస్తారు. ఇక కావ్య బాబుని తీసుకుని కిందికైతే దిగుతుంది. రాజ్ కారు నుంచి దిగి కావ్య దగ్గర ఉన్న బాబుని తీసుకుని అక్కడ ఫంక్షన్కి అయితే వస్తాడు. శ్వేత వాళ్ళని చూసి, హాయ్ కావ్య, హాయ్ రాజ్, నేను పిలవగానే కాదనకుండా వచ్చినందుకు thanks. కానీ రాజ్, ఈ బాబుని ఎందుకు తీసుకొచ్చావు? ఇప్పుడు ఈ బాబు నీ బాబేనా అని అందరూ అడుగుతారు. కావ్య కూడా నీతోనే ఉంది అని అంటుంటే, చూడు శ్వేత, దాని గురించి నువ్వేం కంగారు పడమాకు.
నేను మేనేజ్ చేసుకుంటాను అని చెప్పి రాజ్ ఇక శ్వేతతో అంటూ రాజ్ లోపలికి వెళ్తుంటాడు. ఇక కొంతమంది ఫ్రెండ్స్ రాజ్ దగ్గరికి వచ్చి, hi Raj, how are you, ఎలా ఉన్నావు, పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయావు, ఒక బాబుని కూడా కనేసావన్నమాట, ఇంకేంట్రా నీ లైఫ్ హ్యాపీ అన్నమాట అని చెప్పి రాజ్ అయితే ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ రాజ్ని అంటుంటే రాజ్ మొహమాటంగా నవ్వుతూ తల కిందకి దించుకుంటాడు. ఇక కావ్యని చూసి, వదిన మేము రాజ్ వాళ్ళ ఫ్రెండ్స్, నా పేరు నా పేరు అని చెప్పి వాళ్ళ పేర్లని పరిచయం చేస్తూ, ఇంకా అలాగే బాబు అచ్చం మీకులాగే ఉన్నారు, అమ్మ నాన్న పోలికలు బాగా కలిశాయి అని చెప్పి ఇక వాళ్ళైతే బాబు టాపిక్ని తీసుకొచ్చి వాళ్ళిద్దరి మధ్యలో మాట్లాడుతుంటారు. ఇక కావ్య రాజ్తో, అసలు ఏంటండి వాళ్ళందరూ ఆ బాబు మనిద్దరి బాబే అని చెప్పుకుంటున్నారు, ఇప్పటికైనా వాళ్ళకి నిజం చెప్పండి, ఆ బాబు మన బాబు కాదని, ఇప్పటికే నేను అబద్ధం చెప్పానని అక్కడ ఇంట్లో అత్తయ్య గారు అలాగే ఇక్కడ అందరి మధ్య శ్వేతకి నిజం తెలుసు, శ్వేత చెప్తే మన పరువు పోతుంది అని చెప్పి కావ్య అంటుంటే, చూడు శ్వేత ఎవ్వరికీ నిజం చెప్పదు, శ్వేత గురించి నాకు తెలుసు, నువ్వు కాస్త సైలెంట్గా ఉండు అని అనడంతో, ఓ అయితే అందుకే అన్నమాట నన్ను పార్టీకి తీసుకొచ్చారు, పక్కన ఆ బాబుకి తల్లి ఎక్కడుంది అని అడుగుతారని ఆ తల్లిని నేనే అని చెప్పి అందరి దగ్గర చూపించడానికి నన్ను ఈ పార్టీకి రమ్మన్నారు కదూ, నాకు అర్థమైపోయింది అని చెప్పి కావ్య కావాలని రాజ్తో చిరుబురులాడుతుంటుంది. ఇక రాజైతే, చూడు అటువంటి ఉద్దేశం నాకు లేదు, నా ఫ్రెండ్స్ అందరూ భార్యతో రమ్మని చెప్పి ఇన్వైట్ చేశారు, మళ్ళీ వాళ్ళని ఎందుకు హట్ చేయడమని నిన్ను రమ్మని పిలిచాను, అంతే, నువ్వనుకున్నదేది కాదు అని అనుకుంటూ రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజ్ చేతిలో ఉన్న బాబుని ఒక్కొక్కరుగా ఎత్తుకుంటూ ముద్దులాడుతూ ఉంటారు. ఇక్కడ చూస్తే కావ్య శ్వేత దగ్గరికి వచ్చి, శ్వేత వెన్నెల వస్తుందా, అసలు వెన్నెలని పిలిచారా అని అడగడంతో వెన్నెల రాలేదు అని శ్వేత మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతున్నావు శ్వేత, అంటే వెన్నెల లేదా, వెన్నెల రాదా అసలు, అయితే వెన్నెలని నేను చూడలేనా అని అనడంతో కావ్య ఎందుకలా నిరుత్సాహపడిపోతావు, వెన్నెల వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, దారిలో ఉందంట, ఆన్ the way అని చెప్పడంతో, ఏంటి శ్వేత నువ్వు చెప్పేది నిజమేనా, నిజంగా వెన్నెల వస్తుందా అని అనడంతో, అవును అవును కావ్య, వెన్నెల వస్తుంది, వెన్నెల తప్పనిసరిగా ఇక్కడికి వస్తుంది, ఈరోజు నిజమేంటో తెలిసిపోతుంది అని అనడంతో, ఖచ్చితంగా ఖచ్చితంగా నిజమేంటో తెలుసుకుంటాను. ఆ బిడ్డని ఎందుకు ఆయనకి అప్పగించిందో కూడా తెలుసుకుంటాను. అసలు ఎందుకు ఈయన నా దగ్గర ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టారో ఈరోజు తెలుసుకుంటాను అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఉన్నట్టుండి వాళ్ళ వెనక సడన్గా ఒక కార్ వచ్చి టక్కున ఆగుతుంది. ఇక కార్ ఆగడంతో వెనక్కి తిరిగి చూస్తారు. వెన్నెలకి అప్పటికే ఒక ఫోన్ వస్తుంది. ఆ ఫోన్లో వెన్నెల మాట్లాడుతూ కార్ దిగుతుంది. ఇక అందరూ కూడా అలానే కార్ వైపు చూస్తుంటే అందులో ఒక అతను, ఏయ్ వెన్నెల వచ్చిందిరా అని అనడంతో రాజ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తాడు. ఇంకా అలాగే కావ్య ఇంకా శ్వేత అందరూ కూడా వెనక్కి తిరిగి చూస్తారు. శ్వేత, వెన్నెల వచ్చిందంట, ఆగు వెన్నెలను తీసుకొస్తాను అని చెప్పి అక్కడి నుంచి శ్వేత వెళ్తుంది. ఇక కావ్య వెన్నెల ఎలా ఉందా అసలు వెన్నెలను చూద్దామన్నట్టుగా తొంగి తొంగి చూస్తుంటే చెట్ల చాటున అలాగే తన చేత్తో మొబైల్ మాట్లాడుతూ వెన్నెల మొహం మాత్రం అస్సలు కనిపించదు. ఇదేంటి వెన్నెల కనిపించటం లేదు? వెన్నెల వెన్నెల వెన్నెల, నా జీవితంలో అమావాస్యని నింపిన నువ్వు ఈరోజు ఎందుకు ఎందుకు బిడ్డని కని ఆయనకి అప్పగించావో తెలుసుకుంటాను, నిజాలన్నీ బయట పెడతాను అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటూ ఇంకా తొంగి తొంగి చూస్తుంది. ఇంతలో వెన్నెల కారులో నుంచి దిగుతుంది. వెన్నెలను చూసిన కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే వెన్నెల తనకంటే చాలా అందంగా ఉంది. అలాగే వెన్నెలను చూసిన కావ్యకి నోటి నుంచి మాట రాదు. అందుకేనేమో ఈయన నన్ను వదిలేసి ఈ వెన్నెల వెంట పడ్డారు అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటుంది. ఇంతలో వెన్నెలను తీసుకొచ్చి శ్వేత అందరితో మాట్లాడుతూ కావ్యని కూడా పిలుస్తుంది. ఇక రాజైతే వెన్నెలని అలానే చూస్తుంటాడు. ఇంకా కావ్య కావ్యని చూపించి వెన్నెల తిను రాజ్ వాళ్ళ వైఫ్ అని చెప్పడంతో రాజ్ అంటే ఏ రాజ్ అని వెన్నెల కొత్తగా రాజే తెలియనట్టుగా మాట్లాడుతుంది. అదేంటి వెన్నెల, నన్నే మర్చిపోయావా? నేనే నా వైఫే తను అని చెప్పి ఇక రాజ్ పక్క నుంచి వచ్చి వెన్నెలతో చాలా క్లోజ్గా దగ్గరగా వెళ్ళి మాట్లాడతాడు. అది చూసిన కావ్య అబ్బో ఇద్దరు తెగ నటించేస్తున్నారు, ఒకరికి ఒకరు తెలియనట్టు మాట్లాడుకుంటున్నారు, తెలియకుండానే బిడ్డలా వచ్చేసిందో చెప్తా మీ ఇద్దరి పని అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటుంది. ఇక శ్వేత అయితే ఏంటి కావ్య అలా సైలెంట్గా ఉండిపోయావే, తనే వెన్నెల, తనతో తనతో మరి మాట్లాడతావా అని అడగడంతో లేదు శ్వేత ఇప్పుడు కాదు, ఫంక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత తనతో నేను పర్సనల్గా మాట్లాడాలి, ఇంతమంది ముందు తనతో మాట్లాడి ఆయన పరువు తీయాలి అనుకోవట్లేదు అని చెప్పి కావ్య తన మనసులో మాటని శ్వేతకి చెప్తుంది. శ్వేత కావ్య మాటలు విని నిజంగా నువ్వు చాలా మంచిదానివి, నీలాంటి దాన్ని రాజ్ ఎందుకు మోసం చేస్తున్నాడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు.
నలుగురిలో రాజ్ పరువు పోతుందని ఆలోచిస్తున్నావు, కానీ నీ జీవితాన్ని నాశనం చేసి ఒక బిడ్డని తీసుకొచ్చి నా కొడుకుని పరిచయం చేశాడు. ఆ కోపాన్ని కూడా దిగమింగుకొని ఈరోజు అతని ఆ బిడ్డ తల్లి కోసం ఎదురు చూస్తున్న నిన్ను చూస్తుంటే నాకు నిజంగా చాలా గర్వంగా ఉంది అని చెప్పి శ్వేత అయితే కావ్యని పొగిడేస్తుంది. చూడు శ్వేత, నా కోసం ఈ పార్టీ అరేంజ్ చేసావు, అలాగే నా జీవితం కోసం ఇంత పెద్ద సహాయం చేసావు, నిజంగా నిజంగా నీ సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పి ఇక కావ్య శ్వేతతో మాట్లాడుతుంది. ఇక్కడ చూస్తే రాజ్ అయితే వెన్నెలతో చాలా బాగా మాట్లాడతాడు. అలాగే వెన్నెల రాజ్ చేతిలో ఉన్న బాబుని తీసుకుని ముద్దాడుతూ ఉంటుంది. దూరంలో ఉండడం వల్ల వెన్నెల మా వెన్నెల రాజులిద్దరూ కూడా మాట్లాడుకున్నది ఏది వినిపించదు. ఇక వాళ్ళ మాటల్ని చూస్తుంటే కావ్యకి, చూసావా శ్వేత ఎలా మాట్లాడుకుంటున్నారో, చాలా రోజుల నుంచి దూరంగా ఉన్న ప్రేయసి ప్రేయురాలు ఒక్కసారి దగ్గర అయ్యేసరికి నోట్లో నుంచి మాటలు వరదల్లాగా కొట్టుకొస్తున్నాయి. ఇక తన కన్న బిడ్డని చూడు, ఒక్క నిమిషం కూడా విడిచిపెట్టట్లేదు. మరి అంత ప్రేమ ఉన్నది ఆయనతో పాటు తాను కూడా రావాల్సింది. బిడ్డనొక్కడనే ఇచ్చి ఈమె మాత్రం ఎందుకు రాలేదు? అసలు ఈ వెన్నెల ఎన్ని రోజులు కూడా ఎందుకో ఎవ్వరికీ కనిపించకుండా కారు మబ్బుల్లో దాక్కుందో, ఈరోజు ఈ వెన్నెల సంగతి ఏంటో తేల్చేస్తాను అని చెప్పి ఇక కావ్య అయితే చీర చీర కట్టి చీర చెంగు పైకి దోపుకొని ఇక ముందుకి అడుగు వేస్తుంటే, కావ్య ఏంటి కంగారు, నువ్వే అన్నావు కదా అందరి ముందు నిలదీస్తే రాజ్ పరువు పోతుందని, మరి ఏంటి కోపం అని అనడంతో వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకోవడం చూస్తుంటే అస్సలు తట్టుకోలేకపోతున్నాను. అసలు ఈరోజు అదో నేను తేలిపోవాలి అని చెప్పి కావ్య చాలా ఆవేశంగా ముందుకైతే వెళ్తుంది. వాళ్ళిద్దరూ కూర్చుని ఉన్న ప్లేస్ దగ్గరికి వెళ్తుంది కావ్య. కావ్యని చూసిన రాజ్, ఏంటి అంతా ఆవేశంగా వచ్చావు, ఇక్కడికొచ్చి ఒక్కసారిగా బ్రేక్ పడినట్టు ఆగిపోయావు, ఏమన్నా కావాలా అని చెప్పి రాజ్ కావ్యని అడగడంతో, ఏం లేదు, మీరు మీరు భోంచేయలేదు, మీకు తినడానికి ఏమైనా తెమ్మంటారేమో అని అని చెప్పి కావ్య మాటలు తడబడుతూ చిన్నగా రాజ్తో మాట్లాడుతూ వెన్నెల వైపు ఉరిమురిమి చూస్తుంది. అసలు వెన్నెలకి అలాగే రాజ్కి ఉన్న సంబంధం ఏంటో కావ్య ఈ ఫంక్షన్లో తెలుసుకోగలుగుతుందా? అసలు వెన్నెల బిడ్డని రాజ్ తన బిడ్డే అని ఎందుకు ఇంట్లో అందరికీ పరిచయం చేశాడు? అసలు రాజ్ నిజంగానే తప్పు చేసుంటాడా? రాజ్ చేసిన తప్పుని ఎందుకు కప్పిపుంచు పెడుతున్నాడు? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.